వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఆదాయమిచ్చే విధానాల కోసం చూస్తున్నారా? స్వయం ఉపాధికై పుట్టగొడుగులు పెంచాలని అనుకుంటున్నారా? ప్రారంభించే పద్ధతులు, మార్కెటింగ్ మెళకువలు తెలుసుకోవాలని ఉందా? అయితే పుట్టగొడుగుల పెంపకానికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని అందించేందుకు రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఏడున ఆదివారం హైదరాబాద్లో ఏర్పాటు చేస్తోన్న రైతు శిక్షణ కార్యక్రమానికి హాజరు కండి. ఖైరతాబాద్లోని దక్షిణ భారత హిందీ ప్రచార సభ కాంప్లెక్స్లోని రైతునేస్తం కార్యాలయ ఆవరణలో ఈ శిక్షణ కార్యక్రమం జరుగుతుంది. కార్యక్రమంలో పుట్టగొడుగుల పెంపకం, మార్కెటింగ్ నిపుణులు పాల్గొని ఔత్సాహికులకు శిక్షణ ఇస్తారు. పుట్టగొడుగుల యూనిట్ ఏర్పాటు, సీడ్ ఎంపిక, అవసరమైన సదుపాయాలు, పరికరాలు, పాటించాల్సిన పద్ధతులపై అవగాహన కల్పిస్తారు. నాణ్యమైన దిగుబడులు పొందే మార్గాలను, మార్కెటింగ్ మెళకువలను వివరిస్తారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది. కార్యక్రమానికి హాజరై శిక్షణ పొందిన ఔత్సాహికులకు సర్టిఫికెట్లు అందించడం జరుగుతుంది. ముందుగా పేర్లు నమోదు చేసుకున్న మొదటి ముప్పై మందికే అవకాశం. రిజిస్ట్రేషన్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, గమనించగలరు. కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాలు మరియు పేర్ల నమోదు కోసం seven zero nine three nine seven three triple nine, nine double five three eight two double five three two phone నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.